ఏ కథ చెప్తావు?
పులి కథ అనగా అనగనగా ఒక చిన్న పులి, అది అడవికి పోతుంది.
చెప్పు.
ఒక జంతువు వస్తుంది. ఆ జంతువు తిన్ తింటందుకు వస్తుంది. అక్క అక్కడనే వాళ్ళ డాడీ ఉంటాడు. వాళ్ళ డాడీ చంపి చంపి తినేస్తాడు. అది ఇక దొడ్డు ఎద్దు డాడీ దొడ్డు ఎద్దు వచ్చి మిద్ర మిద్రమా ఆడి ఒక జంతువు అది నా ఫ్రెండు అంటది. అంటే అన్నీ చచ్చిపోతాయి. అన్నీ చచ్చిపోతే వాళ్ళ డాడీ ఒక్కడే ఉంటాడు. వాళ్ళ డాడీ బాధపడతాడు డాడీగా. వాళ్ళ డాడీ ఇక వస్తే ఒక చిన్న కుక్క పిల్ల వస్తుంది. దానికి అమ్మ కూడా ఉంటుంది డాడీ. దాని అమ్మ ఉంటే సింహం వాళ్ళ డాడీ వచ్చి లయన్ కింగ్, నా కొడుకు పేరు లయన్ కింగ్ అంటాడు. నా పే నా కొడుకు పేరు సుబ్బయ్య అంటాడు. మళ్ళా రోజు కన్నా అంటాడు డాడీ గీ కథనే.
ఎవరంటారు?
సింహ వాళ్ళ డాడీ, సింబా వాళ్ళ.
సింబా వాళ్ళ డాడా? నువ్వు ఏ సినిమాలో చెప్తున్నావు?
ఏం సింబనా అది కర్ర ఉంటుంది చూడు, పంత పంది పంది కర్ర ఉంటుంది చూడు అది.
పంది కర్రే ఉంటుంది. పంది కర్రే ఉంటుంది.
గది కాదు, నా పేరు ముళ్ళు పందిరో అంటా చూడే గది అంటున్నా.
అట్లనా? ఎన్నిసార్లు చూసినావు నువ్వు?
ఎనిమిది సార్లు ఫోన్లలో.
ఫోన్లలో చూసినావా? నీకు ఇష్టమైనది ఏది? నీకు ఇష్టమైన సినిమా ఎవరు? నీకు ఇష్టమైనది చిన్నగా ఉంటుందా సింబా?
చిన్న ఉంటుంది చూడు, చిన్న ఆయనే, అదే ఇష్టం.
నీకు ఇష్టమైన హీరో?
నాకు ఇష్టమైన ఊరేనా రేసు గుర్రం.
రేసు గుర్రమా? ఎవరు? అల్లు అర్జునా? అల్లు అర్జునా?
అల్లు అర్జునే
చి అల్లు అర్జునేనా? రేసు గుర్రం అంటే ఇష్టమా నీకు?
ఇష్టం.
ఎన్నిసార్లు చూసినావు?
ఆరు సార్లు
ఆరు సార్లు చూసినావా? హీరో ఎట్లా చేస్తాడు ఫైట్?
ఇట్లా డిస్కా డిస్కా అని చేస్తాడు, కాలుతోటి కూడా అంటాడు.
అంతేనా?